2025ని, 2025వ సంవత్సరాన్ని ఆహ్వానించిన రోజు ఇంకెవ్వరు మర్చిపోలేదు. తెలుసా? 2025 సెలబ్రేషన్స్ మర్చిపోకముందే 2026 వచ్చింది, అవునా కదా? ఎస్ సార్. చాలా ఫాస్ట్గా గడిచింది. అదే టైము, అవే సంవత్సరాలు, అంతా అదే అయినప్పటికీ చాలా ఫాస్ట్గా గడిచింది. సో కాబట్టి ఇప్పుడు ప్రతి నిమిషాన్ని, ప్రతి సెకండ్ని చాలా వాల్యుబుల్గా చూడండి. సో పౌర్ణమి అంటే ఏంటి, అసలు పౌర్ణమికి ఇంత ముఖ్యమైన రోజు ఎందుకు మనం తీసుకుంటాం అనేది చెప్తాను నేను. సో ఆధ్యాత్మిక సంపూర్ణతకి గుర్తే పౌర్ణమి, రాసుకోండి. ఆధ్యాత్మిక సంపూర్ణతకు గుర్తే పౌర్ణమి. సో మనం చూస్తే పౌర్ణమిలు నార్మల్గా మన చంద్రుడు కనిపించే దానికన్నా కనీసం 30 to 40% ఎక్కువగా దగ్గరగా కనిపిస్తాడు మనకు. సో ఈరోజు కాస్మిక్ ఎనర్జీ అనేది ఎక్కువగా ఉంటుంది పౌర్ణమి రోజు. పౌర్ణమి రోజులలో మీరు సముద్రం దగ్గరికి వెళ్ళి చూసినా కూడా ఆ సముద్రం స్పందించడం మనం చూస్తూ ఉంటాం. నీరు స్పందిస్తూ ఉంటుంది. మన బాడీలో కూడా 70% వాటర్ ఉంటుంది, బ్రెయిన్లో ఉంటుంది. కాబట్టి ఈరోజు పౌర్ణమి రోజు ఎవరమైతే కూర్చొని మనం ధ్యానం చేస్తూ ఒక సంకల్పం చేస్తామో అది తప్పకుండా నెరవేరుతుంది. కాస్మిక్ ఎనర్జీ అనేది మనకు యూజ్ అవుతుంది. సో ఆధ్యాత్మిక సంపూర్ణతకి ఇది ఒక సింబల్ కాబట్టి మనసు, శరీరం, ఆత్మ ఈ మూడు కూడా క్లీన్ అవ్వడానికి ఇది గొప్ప రోజు, ఒక మంచి రోజు అన్నమాట. మనసు, శరీరం, ఆత్మ ఈ మూడు కూడా శుద్ధి జరగడానికి ఈ రోజు చాలా అద్భుతమైన రోజు. మన హిందూ సంప్రదాయంలో గత కొన్ని శతాబ్దాల నుండి ఈ పౌర్ణమి రోజు ఉపవాసం ఉండడం, వ్రతాలు చేయడం, దానం చేయడం ద్వారా పుణ్యం వస్తుందని అంటారు. నది స్నానాలు చేయడం, మెడిటేషన్ చేయడం, జపం చేయడం, ఇవన్నీ చేస్తూ ఉంటారు మన పూర్వీకులంతా కూడా. సో పౌర్ణమి రోజు ఎందుకంటే ఈ పౌర్ణమి రోజులలో చంద్రుని యొక్క అనుగ్రహం, దానినే మనం ఇప్పుడు ఏమంటున్నాం, కాస్మిక్ ఎనర్జీ అంటున్నాం. చంద్రుని యొక్క అనుగ్రహాన్ని మనం కాస్మిక్ ఎనర్జీ అని పిలుస్తున్నాం. సో ఈరోజు ఎవరైతే ధ్యానం చేస్తారో, ఎవరైతే ధ్యానంలో ఉంటారో, అంటే ఈరోజు రేపు మార్నింగ్ కూడా చాలామంది శివాలయానికి వెళ్తారు. ఇప్పుడు మనకి ఏదైతే ఈ పౌర్ణమి వచ్చిందో శివాలయంకి వెళ్ళి రేపు చాలామంది నెయ్యితో అభిషేకం చేస్తారు. నెయ్యి అభిషేకం చేయడం ద్వారా మన యొక్క పూర్వజన్మ కర్మలు క్లియర్ అవుతూ మన యొక్క పూర్వీకుల యొక్క సహాయాన్ని పొందుకుంటూ ఈ సంవత్సరం అంతా కూడా బలాన్ని, శక్తిని, ఆర్థిక ఆనందాన్ని, ఆరోగ్యాన్ని పొందుకోవడానికి సంకేతంగా భావిస్తారు. సో అది రేపటి సంగతి. సో ఇప్పుడు మనం ఏం చేద్దామంటే, ఇది నార్మల్గా మనం చూస్తే పౌర్ణమి అనేది ఈరోజు ఒక్కరోజే మీరు చేసే మెడిటేషన్ ఒక్కరోజుకు సంబంధించింది మాత్రమే కాదు, ఇది మీ జీవితం మొత్తానికి, ఈ సంవత్సరం మొత్తానికి ఒక శుభ గడియలని, అంటే ఒక మంచి టైంని మీకు తీసుకొచ్చేటువంటి రోజు అవబోతుంది. ఇప్పుడు ఒకసారి గ్రాండ్ అప్లాస్ ఇవ్వండి, ఒకసారి అందరు గ్రాండ్ అప్లాస్ ఇవ్వండి. మిగతా వాళ్ళు కూడా వీలైనంత వరకు వీడియో ఆన్ చేయడానికి ట్రై చేయండి. ఓకేనా? సో ఇప్పుడు మనం మొదటి నుండి చెప్పేది ఏంటంటే, మీ జీవితం మారాలి అంటే పెద్ద కష్టమేం కాదు. మీ జీవితం మారాలంటే పెద్ద కష్టమేం కాదు. కానీ మీ జీవితం మారాలంటే మార్చాల్సింది మీ లోపలి ఫ్రీక్వెన్సీని మార్చాలి. జీవితం మారాలంటే ఏం చేయాలి? మీ యొక్క లోపలి ఫ్రీక్వెన్సీని మార్చాలి. ఇన్నర్ వైబ్రేషన్ని మారిస్తే మీ ఫ్రీక్వెన్సీ మారుతుంది. సో ఈ ఫ్రీక్వెన్సీని మార్చడం కోసమే మీరు ఎంతగానో ట్రై చేస్తున్నారు, మీరు ఎంతగానో ప్రయత్నిస్తున్నారు కాబట్టే నేను పంపించిన లింక్ చూశారు, ఆ లింక్ ద్వారా మీరు ఇక్కడికి వచ్చారు, ఇక్కడ ఉన్నారు. అంటే ఆల్రెడీ మీరు ప్రయత్నంలో ఉన్నారు. కానీ మీ లోపల వైబ్రేషన్ ఏం చేస్తుంది, మీ వైబ్రేషన్ ఎలా ఉంది, ఇప్పుడు ఈరోజు మీకు ఎదురైన పరిస్థితులు ఏవైతే ఉన్నాయో ఈ పరిస్థితులన్నీ కూడా మీ లోపలి వైబ్రేషన్ వలన కలిగినవే. ఈ అవగాహన కలిగి ఉండాలి మనం. మీకు ఏది జరిగినా అవతల వ్యక్తి వల్ల కాదు, మీ ఇన్నర్ వైబ్రేషన్ వలన, మీ లోపల వైబ్రేషన్ వలన జరుగుతుంది. అంటే ఇప్పుడు చూడండి, ప్రతి మనిషికి కావాల్సింది ఏంటి? అల్టిమేట్గా సంపద కావాలి. ఏం కావాలి? ప్రతి మనిషికి అల్టిమేట్గా కావాల్సింది సంపద. ఈ సంపద ఎలా వస్తుంది? 2026లో ఇది స్పెషల్ ఇయర్ అని అందరూ చెప్తున్నారు కదా. ఈ స్పెషల్ ఇయర్లో సంపద అనేది ఎలా వస్తుందంటే, మీరు ఎప్పుడైతే శాంతిలో నిలబడి ఉంటారో, అంటే మీరు ఎప్పుడైతే మనశ్శాంతితో ఉంటారో అప్పుడు సంపద మీ వెంట వస్తుంది. రాసుకోండి, 2026లో మీ ఇన్నర్ పీసే మీ అవుటర్ ఇన్కమ్ని తీసుకొస్తుంది. మానసిక ప్రశాంతత, ఆధ్యాత్మిక ప్రశాంతత, ఇది చాలా చాలా ఇంపార్టెంట్ ఈ సంవత్సరం 2026లో. నేను మొదటి నుండి అదే చెప్తూ వస్తున్నాను. సో ఈ ఏడాది స్పెషల్ ఏంటంటే, ఈ 2026 సంవత్సరం యొక్క స్పెషల్ ఏంటి అంటే, సో ఇంకా కష్టపడటం కాదు, ఇప్పటి వరకు కష్టపడింది చాలు. ఇప్పటి వరకు ఒక మెథడ్లో మీరు ట్రై చేస్తూ వచ్చారు. ఆ మెథడ్లో ట్రై చేస్తూ వచ్చినా కూడా ఇంకా సక్సెస్ అవ్వట్లేదంటే మెథడ్ మార్చాలనే కదా అర్థం, అవునా కదా? ఒక పద్ధతిని మనం ఫాలో అవుతూ వెళ్తున్నప్పుడు ఆ పద్ధతిలో మనం అనుకున్న రిజల్ట్ రాలేదంటే వెంటనే దాన్ని చేంజ్ చేయాలని అర్థం. కామన్గా మనం ఏ విషయంలోనైనా చేస్తాం. అలాగే 2026లో ఇక కష్టపడింది చాలు, మీరు కష్టపడడం కాదు, మీకు కావాల్సింది ఏంటి అంటే మీ నాడి వ్యవస్థకు విశ్రాంతి. రాసుకోండి, మీ నాడి వ్యవస్థకు విశ్రాంతి. అసలు మీ నాడి వ్యవస్థలోనే సమస్త విశ్వం ఉంది. రాబోయే క్లాసులలో తెలుసుకుంటారు. ఎవరైతే సబ్స్క్రైబ్ చేసి క్లాస్కి అటెండ్ అవ్వబోతున్నారో వాళ్ళందరూ తెలుసుకుంటారు. నాడి వ్యవస్థలో ఉన్నటువంటి విశ్వ రహస్యాన్ని మీరు తెలుసుకోబోతారు. ఓకేనా? ఈ 2026లో మీరు మార్చాల్సింది, మీరు కొత్తగా యాడ్ చేయాల్సింది, అంటే మీరు రెగ్యులర్గా చేసే ప్రయత్నాలతో పాటు మీరు కొత్తగా యాడ్ చేయాల్సింది ఏంటి అంటే, రాయండి, మీ నాడి వ్యవస్థకు విశ్రాంతి.
మీ నాడీ వ్యవస్థకు విశ్రాంతి. రెండవది మీ మనసుకు స్పష్టత. అంటే మీరు ఏదైనా కూడా క్లియర్గా తెలుసుకోవాలి. అనామకంగా స్పష్టంగా తెలుసుకోకుండా వెంటనే అడుగు వేయకండి ఎందులో కూడా. మీ మనసుకు ఏదైనా స్పష్టంగా తెలుసుకోండి. స్పష్టంగా తెలుసుకోకుండా తొందరపాటు నిర్ణయాలు తీసుకోవద్దు. ఓకేనా? December 31 night మనం మెడిటేషన్ చేస్తుండగానే కొంతమంది ఏం చేశారు? మనసుకు స్పష్టత తీసుకోకుండా తొందరపాటు నిర్ణయాల వల్ల వెళ్ళిపోయారు. సో మార్పు ఎక్కడ వస్తుంది ఇక మళ్ళీ? కాబట్టి మీ మనసుకు స్పష్టతను తీసుకోండి, అడిగి మరీ తీసుకోండి. ఈ 2026లో యాడ్ చేయాల్సిన విషయాలు. నెక్స్ట్, మీ హృదయానికి నమ్మకం కలిగేంత వరకు దేనిని మొదలు పెట్టకండి. మీ హృదయానికి నమ్మకం కలిగేంత వరకు ఇవి మీరు ఇప్పుడు పాటించాలి. ఈ 2026లో మీరు పాటించవలసినటువంటి అతి ముఖ్యమైన అంశాలు. ఎందుకంటే నెక్స్ట్ రాబోయే 363 రోజులలో మీరు అనుకున్న దానిలో సక్సెస్ అవ్వాలి. అది సక్సెస్ అవ్వాలంటే ఈ పదాలని మీ జీవితంలో యాడ్ చేయాలి. ఓకేనా? సో మీ హృదయానికి నమ్మకం కలగాలి. అదేవిధంగా మీ శరీరానికి నియంత్రణ ఉంచాలి. మీ శరీరానికి నియంత్రణ ఉంచాలి. ఎందుకు ఇవన్నీ చేయాలి అంటే, ఎందుకు ఈ పైన నేను చెప్పిన 4 పనులు మీరు చేయాలి అంటే, ఎప్పుడైతే మీరు నియంత్రణలో ఉంటారో ఈ ప్రపంచం మీకు స్పందించడం మొదలు పెడుతుంది. ఎప్పుడైతే మీరు నియంత్రణలో ఉంటారో ఈ ప్రపంచమే మీకు స్పందించడం మొదలు పెడుతుంది. మీకు సంపద కావాలంటే ఈ ప్రపంచంతోనే కదా ముడిపడి ఉంది, అవునా కదా? సంపద అనేది వేరే చోటు నుండి వస్తుందా? ఈ ప్రపంచంతో ఉన్నవారితోనే మళ్ళీ సంపాదించాలి, అవునా కదా? కాబట్టి ఈ ప్రపంచం మీకు స్పందించాలంటే మొదట మిమ్మల్ని మీరు ఈ 4 విషయాలలో నియంత్రించుకోవాలి. ఏంటి అది? మీ నాడీ వ్యవస్థకు విశ్రాంతినివ్వాలి, మీ మనసుకు స్పష్టతనివ్వాలి, మీ హృదయానికి నమ్మకం కలిగేంత వరకు ఎందులో అడుగు పెట్టకూడదు. దానితో పాటు మీ శరీరాన్ని నియంత్రణలో ఉంచాలి. తినే తిండిలో, నిద్రలో, చేసే ఖర్చులో, ప్రతి దాంట్లో కూడా నియంత్రణలో ఉండాలి. అప్పుడే ఈ ప్రపంచం మీకు స్పందిస్తుంది. ఓకేనా? అర్థమవుతుంది కదా నేను చెప్పేది? రైట్. సో ఇప్పుడు 2026కి సంబంధించిన ఒక సంకల్పాన్ని మనం రాయబోతున్నాం. 2026కు సంబంధించిన ఒక సంకల్పాన్ని మనం ఇప్పుడు రాయబోతున్నాం. ఎస్.
సో ఈ సంకల్పం మీరు రాసే ముందు నేను కొన్ని విషయాలు చెప్తాను. సో నార్మల్గా మనం ఈరోజు త్రాటక మెడిటేషన్తో పాటు సంకల్పాన్ని కూడా రాస్తున్నాం. అసలు ఈ సంకల్పాలు ఎందుకు రాయాలి? మీరు చాలామంది అనుకుంటారు అరుణ్ సార్ క్లాస్కి అటెండ్ అయితే రాసే పాటు కూడా ఎక్కువగా ఉంటుంది, ఎందుకు రాయాలి అని మీరు అనుకుంటారు. సో ఇప్పుడు నేను చెప్తాను చూడండి. సో నార్మల్గా మనందరికి కూడా రాయడం ద్వారా ఏం జరుగుతుందంటే మన బ్రెయిన్ వినడం దానికన్నా రాయడం ద్వారా ఒక 40 to 60% ఎక్కువగా తీసుకుంటుంది. సో అది ఎలా అనేది నేను ముందు చెప్తాను. సో మొదటగా ఈ 2026కు సంబంధించిన సంకల్పంలో నేను ఈ మేనిఫెస్టేషన్కి సంబంధించి విశ్వం యొక్క నియమం ప్రకారం కొన్ని పదాలు చెప్తాను, ఆ పదాలు రాయండి. 2026 సంకల్పం అని రాయండి. 2026 సంకల్పం. ఓకే. సో ఇప్పుడు ఏంటంటే రాయండి 2026 సంకల్పం. నేను శాంతితో ఉన్నప్పుడు, నేను శాంతితో ఉన్నప్పుడు నా జీవితం నా కోసం పనిచేస్తుంది. అంటే మీరు శాంతితో ఉన్నప్పుడు మీ జీవితం అంటే ఏంటి? మళ్ళీ మీ జీవితం కోసం మీ ప్రపంచమే పనిచేస్తుంది అని అర్థం. నేను శాంతితో ఉన్నప్పుడు నా జీవితం నా కోసం పనిచేస్తుంది. నేను కష్టంతో కాదు, నా ఫ్రీక్వెన్సీతో ఫలితాలను సృష్టిస్తాను. నేను కష్టంతో కాదు, నా ఫ్రీక్వెన్సీతో ఫలితాలను సృష్టిస్తాను. ఎస్. సో మీరు గుర్తుపెట్టుకోండి, ఈ రోజు నుంచి మీరు ఒక పదం మీరు ప్రతిసారి గుర్తుపెట్టుకోవాలి. మీరు ఎవరో అంటే నీవెవరో మారితే నీ జీవితం తప్పకుండా మారుతుంది. ఇప్పటి వరకు ఉన్న నీవు నీవు కాదు. ఇప్పటి వరకు ఉన్న నీవు నీవు కాదు. నీవెవరో గుర్తించి మారాలి. అంటే నీ గురించి నీవు తెలుసుకోవాలి. స్వామి వివేకానంద కూడా అదే అంటారు. నీ గురించి నీవు తెలుసుకోవాలి అంటే నీతో నీవు మాట్లాడాలి. అది మెడిటేషన్లోనే సాధ్యమవుతుంది. ఓకేనా? మీరు ఎప్పుడైతే ఈ 2026 సంవత్సరంలో మీరు శాంతిని అంటే విశ్రాంతిని మీరు ఎప్పుడైతే మీ యొక్క నాడీ వ్యవస్థకు కానీ, మీ మానసిక ఆందోళనలకు కానీ, ఆధ్యాత్మిక శాంతిని కానీ మీరు ఎప్పుడైతే పొందుకుంటారో సంపద మీ వెనుక నడుస్తుంది. ఇది జరిగి తీరుతుంది. 2026కు సంబంధించిన స్పెషాలిటీ ఇదే.
అంటే చేయాల్సిన దానిని సరిగ్గా రైట్గా చేసినప్పుడే మీకు సంపద అనేది ఇవ్వడానికి 2026 సిద్ధంగా ఉంది. మిగతా వాళ్ళకి రాదా సార్ అంటే ఎస్ వస్తుంది, కానీ ఇప్పటి వరకు జరిగినది ఒక ఎత్తు, ఇక నుండి మీరు ఈ మెథడ్స్ ఎప్పుడైతే ఫాలో అవుతారో ఇంకా కొంచెం ఫాస్ట్గా జరుగుతుంది. 2026 యొక్క గేట్వే ఇదే కాబట్టి దీన్ని మీరు ఫాలో చేయండి. ఓకేనా? సో 2026 అనేది స్ట్రగుల్స్ ఇయర్ కాదు, ఇది మీ రిసోనెన్స్ ఇయర్. అంటే మిమ్మల్ని ఫాలో అయ్యే సంవత్సరం ఇది, స్ట్రగుల్స్ ఇయర్ కాదు. 2026 అనేది స్ట్రగుల్స్ ఇయర్ అసలే కాదు. మీ ఆలోచనలు మారితే మీ నిర్ణయాలు మారుతాయి. రాసుకోండి, మీ ఆలోచనలు మారితే మీ నిర్ణయాలు మారుతాయి. మీ ఆలోచనలు మారితే మీ నిర్ణయాలు మారుతాయి, మీ యాక్షన్స్ మారుతాయి, మీ జీవితం యొక్క ఫలితాలు కూడా మారుతాయి. సో ఈరోజు ఈ జీవితం మార్చడానికి, మీ ఆలోచనలు మార్చడానికి, మీ బ్రెయిన్కి ఒక కొత్త రియాలిటీని ట్రైన్ చేసే న్యూరో టెక్నిక్ ప్రోగ్రామే త్రాటక మెడిటేషన్ ఈరోజు మనం చేయబోతున్నాం. బ్రెయిన్కి new reality training, neuro programming, దానినే మనం త్రాటక మెడిటేషన్ అంటాం. సో ఈ త్రాటక మెడిటేషన్ అనేది మనం సంకల్పం రాసుకున్న తర్వాత త్రాటక మెడిటేషన్ చేస్తాము. ఈ త్రాటక ప్లస్ రాత సంకల్పం ఇది మనకు ఎలా యూజ్ అవుతుందంటే రాసుకోండి, న్యూ న్యూరల్ ప్యాత్వే క్రియేట్ అవుతుంది. ఇప్పుడు చెప్పాను కదా నాడీ వ్యవస్థకు విశ్రాంతి అనేది. విశ్రాంతి అంటే ఏంటి? నాడీ వ్యవస్థకు కొత్తగా మనం నాడికి కావాల్సిన కొత్త కణాలని పుట్టేలాగా ఆలోచించడం, చేయడం. సో ఏమవుతుంది ఇప్పుడు ఈరోజు మనం చేయబోయే మెథడ్స్ వల్ల న్యూ న్యూరల్ ప్యాత్వే అనేది క్రియేట్ అవుతుంది. పాత భయాలు పోయి పాత అలవాట్లన్నీ కూడా బలహీనమవుతాయి. పాత భయాలు పోయి పాత అలవాట్లు అన్నీ కూడా బలహీనం అయిపోతాయి. ఓకేనా? మీరు మార్చాలనుకుంటున్నా, మారాలనుకుంటున్న అలవాట్లు, భయాలు తగ్గిపోతాయి. ఈ త్రాటక మెడిటేషన్ అనేది ఎలా పనిచేస్తుంది అంటే, త్రాటకం అంటే మనము మన యొక్క కళ్ళని ఆడించకుండా కళ్ళు మూసుకొని చేసే మెడిటేషన్. అంటే ఒక లైట్ని మనం చూస్తూ ఆ లైట్ని ఇక్కడ ఈ ప్లేస్లో బంధించి కనీసం ఒక 3 నిమిషాలైనా ఆ లైట్ని ఇక్కడ కళ్ళు మూసుకొని బంధించి చేసే మెడిటేషన్. సో ఇది మెదడులో ఎలా పనిచేస్తుందంటే విజువల్ ఫోకస్. ఇది మన బ్రెయిన్లో ఎలా పనిచేస్తుంది అంటే విజువల్ ఫోకస్, ఫోకస్డ్గా ఉండడానికి మనకు యూజ్ అవుతుంది. దీనిని ఏమంటారంటే త్రాటక మెడిటేషన్ అంటారు. మీరు చూసే లైట్ని ఇక్కడ బంధించి ఫోకస్ చేస్తారు. ఈ ఫోకస్ అనేది మీరు చేయబోయే ప్రతి పనిలో యూజ్ అవుతుంది.
ఇలా చేయడం ద్వారా ఏం జరుగుతుందంటే డిఎంఎన్ ఆఫ్ అవుతుంది. డిఎంఎన్ అంటే డిఫాల్ట్ మోడ్ నెట్వర్క్. అంటే కామన్గా మనం ఆలోచించే డిఫాల్ట్ మోడ్ ఉంటుంది కదా, దానిని ఆఫ్ చేసి కొత్తగా మనం ఆలోచించేలాగా క్రియేట్ చేస్తుంది. దానినే డిఎంఎన్ మోడ్ అంటారు. న్యూరో సైన్స్లో డిఎంఎన్ మోడ్ అంటారు. సో డిఫాల్ట్ మోడ్ నెట్వర్క్ అనేది ఆఫ్ అవుతుంది. దాంతోపాటు ఆల్ఫా టీటా వేవ్స్ పెరుగుతాయి మన బ్రెయిన్లో. ఆల్ఫా టీటా వేవ్స్ పెరుగుతాయి. ఇప్పుడు మీరు చేయబోయే మెడిటేషన్ ద్వారా ఆల్ఫా టీటా వేవ్స్ పెరుగుతాయి. ఒత్తిడి తగ్గిపోతుంది, అంటే స్ట్రెస్ తగ్గిపోతుంది. మీ యొక్క సబ్ కాన్షియస్ మైండ్ యాక్టివేట్ అవుతుంది. స్ట్రెస్ తగ్గిపోతుంది, మీ యొక్క సబ్ కాన్షియస్ మైండ్ యాక్టివేట్ అవుతుంది. మీ బ్రెయిన్లో అమిగ్దాలా అనే ఒక హార్మోన్, ఒక పార్ట్ ఉంటుంది. అదేంటంటే ఎక్కువగా భయాన్ని ఆకర్షిస్తుంది, భయానికి ఎక్కువ స్పందిస్తుంది, అనుమానాలకు ఎక్కువ స్పందిస్తుంది అమిగ్దాలా అనే చోటు. మీరు ఎప్పుడైతే ఈ త్రాటక మెడిటేషన్ చేస్తారో ఆ చోటు శాంతిస్తుంది, అంటే భయానికి రెస్పాండ్ అవ్వడం కొంచెం తగ్గిస్తుంది. అందువల్ల భయం, ఆందోళన అనేది తగ్గుతుంది. భయం, ఆందోళన అనేది తగ్గుతుంది. ఓకేనా? అందుకే యోగా సంస్థలు ఎక్కువ మెడిటేషన్ చేయించే వాళ్ళు త్రాటక మెడిటేషన్ ఎక్కువగా చేపిస్తూ ఉంటారు. మీరు ఏదైనా యోగా సంస్థకు వెళ్ళినా కూడా, మెడిటేషన్ సెంటర్కి వెళ్ళినా కూడా చూడొచ్చు. సో అదే మనం ఈరోజు చేయబోతున్నాం. ఓకేనా? సో ఇక్కడ మనం ఈ మెడిటేషన్ చేస్తూ మీరు ఏదైతే ఒక సంకల్పం చేస్తారో, ఒక సంకల్పం ఇప్పుడు ఏదైతే మీరు రాస్తారో, ఈ రాసిన యొక్క సంకల్పం నెరవేరడానికి మీరు ఈ విశ్వంతో ఎలైన్ అవుతారు. ఇప్పుడు ఈ విశ్వంతో ఎలైన్ అవుతారు. ఓకేనా? సో మీరు యొక్క మీ సంకల్పాన్ని మీరు ఊహించినప్పుడు, రాసినప్పుడు ఏం జరుగుతుందో తెలుసా? సైంటిఫికల్గా నేను కొన్ని ఎవిడెన్సెస్ ఇస్తాను చూడండి మీకు. సో మీరు ఎప్పుడైతే సంకల్పాన్ని మీరు బ్రెయిన్లో ఊహిస్తారో, మీ మనసులో ఊహిస్తారో, సో అప్పుడు ఏం జరుగుతుందంటే మీరు ఊహించినప్పుడు విజువల్ కార్టెక్స్ బ్రెయిన్లో ఉండే పార్ట్స్లో విజువల్ కార్టెక్స్ అంటే మనం ఊహించినప్పుడు రికార్డ్ అయ్యే ప్లేస్ ఉంటుంది కదా. సో ఇదేం చేస్తుందంటే నిజంగా జరిగిన అనుభూతి లాగా స్పందిస్తుంది. విజువలైజేషన్ బ్రెయిన్ అనేది స్పందిస్తుంది. సో మీరు ఎప్పుడైతే విజువల్ చేస్తారో దానితో పాటు లుంబిక్ సిస్టమ్, ఈ లుంబిక్ సిస్టమ్ అనేది ఏం చేస్తుందంటే మీరు ఏదైతే విజువలైజ్ చేస్తారో, ఏదైతే మీరు ఊహిస్తున్నారో దానిని ఆ ఎమోషన్తో రికార్డ్ చేసుకుంటుంది. ఫర్ ఎగ్జాంపుల్, నా అకౌంట్లో ఇప్పుడు 100 crores rupees వచ్చాయని నేను విజువలైజ్ చేసిన దాన్ని నా లుంబిక్ సిస్టమ్ అంటే బ్రెయిన్లో ఉన్నటువంటి నేనేం చేస్తున్నానో దాన్ని ఎప్పుడైతే అనుభూతి రియల్గా అనుభూతి చెందానో బ్రెయిన్ దాన్ని రికార్డ్ చేసి పెట్టుకుంటుంది. ఎలాగైనా 100 కోట్లు తీసుకురావడానికి పని చేయడానికి మొదలు పెడుతుంది అన్నమాట.
సో అలా. నెక్స్ట్ హిపోక్యాంపస్. హిపోక్యాంపస్ దీన్ని ఏమంటారంటే మెమరీ ఆఫ్ రియాలిటీ అంటారు బ్రెయిన్లో. అంటే మెదడు దాచుకున్న విషయాలని రియాలిటీలోకి తీసుకురావడానికి నిరంతరం ట్రై చేస్తూ ఉంటుంది. అందుకే విజువలైజేషన్ అనేది చాలా ఇంపార్టెంట్. విజువలైజేషన్ చేయాలి మనం. సో మెదడుకు ఊహకు వాస్తవానికి మధ్య తేడా తెలియదండి. బ్రెయిన్కి ఊహకి వాస్తవానికి మధ్య తేడా తెలియదు. సినిమా చూస్తున్నప్పుడు ఏదైనా సెంటిమెంట్ సీన్ వస్తే ఆటోమేటిక్గా ఏడుస్తామా లేదా? Yes sir. అదంతా ఊహే కదా, రియల్గా జరిగేది కాదు అలా. కాబట్టి సో మీరు ఇప్పుడు రాసే సంకల్పం అనేది మీ నాడీ వ్యవస్థలో కొత్త సెల్స్ని క్రియేట్ చేయబోతుంది. అందరి దగ్గర వైట్ పేపర్ పెన్నులు రెడీగా ఉన్నాయా? గ్రీన్ పెన్ వైట్ పేపర్ తెచ్చుకున్నారు కదా? ఎస్. సో రాత సంకల్పం ఎందుకు సార్ మరి? రాయడం ఎందుకు పనిచేస్తుంది, ఎలా పనిచేస్తుంది, దీనికి ఏమైనా బ్రెయిన్లో మూవ్స్ ఉన్నాయా, బ్రెయిన్లో దీనికి సంబంధించిన ఏమైనా సైంటిఫిక్ ఎవిడెన్స్ ఉందా అని మీకు ఏమైనా అనుమానం వస్తే, మనం చేతితో రాయడం ద్వారా మన బ్రెయిన్లో 4 ప్రాంతాల మీద ప్రభావం చూపిస్తుంది మనం చేతితో రాయడం ద్వారా. అందుకే టైపింగ్ కొట్టడం కాదు, ప్రింట్ చేయడం కాదు, చేతితో రాయాలి సంకల్పాలని. సో చేతితో రాయడం ద్వారా ఏం జరుగుతుందంటే, మొట్టమొదటిది మోటార్ కార్టెక్స్. మోటార్ కార్టెక్స్ దీనినే చేతి కదలిక అంటాం. మనం రాస్తుంటే చేయి కదులుతుంది కదా, నాడి వ్యవస్థ దీనికి కూడా కనెక్ట్ అయ్యింది కదా, ఇలా కదులుతుంటుంది కదా. ఈవెన్ నేను ఇప్పుడు మీ క్లాస్ చెప్పేటప్పుడు కూడా నా చేతిలో పెన్ ఉంటుంది. మీరు ప్రీవియస్గా చాలా క్లాసెస్లో కూడా చూసుంటారు. నేను మీతో చెప్తూ కూడా రాసుకుంటాను కొన్ని విషయాలు అలా. సో మోటార్ కార్టెక్స్ చేతి కదలిక. తర్వాత విజువల్ కార్టెక్స్. విజువల్ కార్టెక్స్ ఇదేంటంటే మీరు చూస్తున్న వాక్యం, ఇప్పుడు నేను చూస్తున్నాను రాసుకుంటూ, నేను ఏదైతే ఇప్పుడు మీకు చెప్పాలని నోట్ చేసుకున్నానో ఇక్కడ, దానిని చూస్తున్నప్పుడు మళ్ళీ నాకు విజువలైజ్ అవుతుంది ఆ పదం నాకు. సో అలా మీరు రాస్తున్నప్పుడు ఆ వాక్యాన్ని ఎప్పుడైతే చూస్తారో, నాకు ఈరోజు ఇది జరిగింది అని నేను రాశాను అంటే అది నాకు గుర్తొస్తుంది ఆ వాక్యాన్ని, ఆ పదాన్ని చూసినప్పుడు. అందుకే మనం విజువల్ కార్టెక్స్ అంటున్నాం. సో మీరు చూస్తున్న వాక్యము జరిగినట్టుగా మీకు అనిపిస్తుంది. మీరు చూడండి, మీరు రాసింది, మీరు ఎప్పుడో రాసిన దాన్ని తీసి చూడండి, మీకు అది మీ కళ్ళ ముందు విజువలైజ్ అవుతూ ఉంటుంది. ఓకేనా? Next language centre. Language centre దీనినే బ్రోకా అంటారు లేదా రింకిల్ అంటారు.
సో ఇదేంటంటే మనం ఏదైనా అర్థం చేసుకోవడానికి యూజ్ అవుతుంది, ఏదైనా అర్థం చేసుకోవడానికి యూజ్ అవుతుంది. తర్వాత మన యొక్క మెమరీ, జ్ఞాపక శక్తి స్థిరపడిపోతుంది రాయడం ద్వారా. రాయడం ద్వారా స్థిరపడు. అందుకే చిన్నప్పుడు టీచర్స్ ఏం చెప్పేవాళ్ళు, నువ్వు 10 సార్లు చదివింది ఒక ఎత్తు, ఒక్కసారి రాసింది ఒక ఎత్తు, అందుకే రాపించేవాళ్ళు, అవునా కదా? నేను కూడా ఒక 10 సంవత్సరాలుగా టీచర్గా చేశాను, పిల్లలతో నేను రాపించాను, మ్యాథ్స్ టీచర్ని. సో దీనిని ఏమంటామంటే న్యూరల్ ఎన్కోడింగ్ అంటారు. దీనిని ఏమంటారు? న్యూరల్ ఎన్కోడింగ్ అంటారు. సో చేతి రాతతో రాసిన సంకల్పం మన మెదడులో 40 to 50% బలంగా పనిచేయడానికి కారణమవుతుందండి. చేతి రాతతో రాసిన సంకల్పం, ఇప్పుడు మీరు ఏదైతే సంకల్పం రాయబోతున్నారో మీ బ్రెయిన్లో 40 to 50% బలంగా నిలుస్తుంది. ఓకేనా? ఎస్. సో ఇప్పుడు నేను మీకు ఒక 5 మినిట్స్ టైం ఇస్తాను. ఈ 5 నిమిషాల్లో మీరేం చేస్తారంటే, ఈ ఇయర్ మీరు ఏ సంకల్పం అయితే బలంగా అనుకుంటున్నారో ఆ సంకల్పాలని మీ దగ్గర ఉన్నటువంటి వైట్ పేపర్ ఉంది కదా, గ్రీన్ పెన్తో ఫస్ట్ పైన మీ పేరు రాయండి. ఆ సంకల్పం ఎంతవరకు, ఏ కాలంలో అంటే ఈ మంత్ వరకు రాసుకుంటారా, లేదా ఈ సంక్రాంతి అయిపోయేలోపు ఈ 15 రోజుల్లో జరగాలనుకుంటున్నారా, ఇయర్ ఎండింగ్ లోపు జరగాలనుకుంటున్నారా, బలమైన సంకల్పాన్ని పైన మీ పేరు రాసి పక్కన ఇన్ఫినిటీ సింబల్ రాసి దాని పక్కన 2026 అని రాసి మీరు మీ సంకల్పాలని 5 నిమిషాల్లో విజువలైజ్ చేస్తూ, నేను చెప్పినట్టుగా చేతి కదలిక, ఆ వాక్యాన్ని చూస్తూ బ్రెయిన్లో విజువలైజ్ చేస్తూ మీరు అనుభూతి చెందుతూ రాయండి. మీకు ఒక 5 మినిట్స్ టైం ఇస్తాను నేను. సో ఇప్పుడు 9:01 అవుతుంది, 9:06 వరకు టైం ఇస్తాను. ప్రతి ఒక్కరూ రాయండి. ఇప్పుడు మీరు రాయబోయే సంకల్పం మీ బ్రెయిన్కి 40 to 50% ఎక్కువగా శక్తి పొందుకోవడానికి హెల్ప్ అవుతుంది. ఎందుకంటే మీరు పౌర్ణమి రోజు ఉన్నారు, కాస్మిక్ ఎనర్జీ అద్భుతంగా పనిచేస్తుంది కాబట్టి రాయండి. ఎవరు దిక్కులు చూడద్దు, మీ సంకల్పాన్ని రాయండి ఇప్పుడు.